అందరికీ శుభోదయం. నా పేరు ఎస్ చందన. నేను KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను ఛందస్సు గురించి చెప్పబోతున్నాను. పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురులఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని లాక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి. ఉదాహరణ అ, ఇ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ఉదాహరణ క, ఛ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు. ఉదాహరణ న, జ్ఞ, న్య, చ, త్య. గురువు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని గా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు లఘు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు. ఉదాహరణ ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు. కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు. ఉదాహరణ అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు. కహ, మహ, యహ, వహ, సహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కన్, విన్, దుర్, విద్. ద్విత్వాక్షరాలకు ముందు ఉన్న అక్షరాలు. ఉదాహరణ అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందు ఉన్న అక్షరాలు. ఉదాహరణ పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదములు.